Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి పాప్కార్న్ శారీస్ అండ్ క్రషింగ్ బోర్డర్తో వచ్చినాయండి. కలర్స్ అయితే కనుక 5 కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్తో వీడియో చేస్తున్నాను. ఫ్రూటీ మ్యాచింగ్ కలర్స్ అండి. శారీ మొత్తం కూడా ఆర్గంజా డిజైన్తో ఫుల్ జరీ వీవింగ్ అనేది వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, ఫుల్ జరీ వీవింగ్ బ్లౌజు. చాలా బాగుందండి బ్లౌజ్ కానీ శారీ కానీ. శారీ మొత్తం కూడా మెయిన్ అయితే కనుక ఫుల్ జరీ వీవింగ్ ఇచ్చాడు. చక్క బోర్డర్ కాంబినేషన్ కూడా జరీ వీవింగ్ అనండి. క్రషింగ్ బోర్డర్ వచ్చిందండి. బోర్డర్ అయితే క్రషింగ్, శారీ పాప్కార్న్ ఆర్గంజా క్లాత్ అండి. ఎంతో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ఫ్రూటీ మ్యాచింగ్ కలర్స్ అండి. క్లాస్ లుక్ యూస్ చేసే వాళ్ళకైతే కనుక ఇవి మంచి యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా 1500 అలా ఎబో నుండి అమ్మేది శారీస్ అయితే కనుక. దీపావళి పండుగ స్పెషల్ శారీస్ మీకు ఆఫర్ కింద అయితే కనుక ఓన్లీ కూడా 1200కి ఇవ్వటం జరుగుతుందండి. వీటిల్లో మీకు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఈ శారీ కూడా చూడండి, ఫోల్డింగ్ అనేది మిస్ అవుతూ ఉంటాయండి. పద్దాక ఓపెన్ చేసేస్తుంటే ఫోల్డింగ్ మిస్ అవుతున్నాయి. అందుకని మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సేమ్ అదే విధంగా అన్ని శారీస్ కూడా రావటం జరుగుతుందండి. మళ్ళీ ఈ ఫోల్డ్ చేయాలంటే అస్సలు కుదరదండి. శారీ అయితే కనుక ఈ విధంగా ఉంది. అన్ని శారీస్ని చూడండి క్లారిటీగాను. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ 1200 మాత్రమే. త్వరగా బుక్ చేసుకుంటే దీపావళి పండుగకు వచ్చేస్తాయి. Please subscribe my channel. Thanks for watching friends. Next video.